పది నెలల నుంచి బట్ట మార్చుకోవాలి మట్టి పట్టేసింది కంపోస్ట్తో ఉంది అయినా ఆ బట్టతో ఉంది పైగా దాని ఉత్తరీయం చింపేసింది ఉత్తరీయం వైపు ఉంటుంది అంచు ఉన్న వైపు చింపేసింది ముక్క చింపి ఆభరణములు మూట కట్టి కిష్కింధ వైపు వదిలేసింది వదిలేసింది కాబట్టి ఇప్పుడు ఆవిడ కట్టుకున్నది బట్ట కాదు వస్త్రఖండం అలా కట్టుకోకూడదు బట్టని వస్త్ర ఖండాన్ని కట్టుకోరు అందుకే మరొకలా అనుకోకండి నేను ఉన్న శాస్త్రం చెప్పగలను విమర్శించడం నా ఉద్దేశ్యం కాదు ఎప్పుడైనా సరే కత్తెర పెట్టి ముక్కలు చేసి మళ్లీ కుట్టిన బట్ట కట్టుకున్నాడు అనుకోండి వైదిక కర్మకి అర్హత ఇవ్వరు అందుకే తిరుమల లాంటి దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు సాంప్రదాయమైన వస్త్రధారణ చెయ్యండి అని ఎందుకంటారంటే మనని బాధ పెట్టడం వల్ల ఉద్దేశ్యం కాదు మనకి ఫలితం కట్టపెట్టాలి అని ఒకసారి వస్త్రాన్ని కత్తిరపెట్టి కానీ కత్తిరించేశారనుకోండి ముక్క ముక్కల కింద వస్త్రానికి ఉన్నటువంటి అధిదేవతలు అందరూ కూడా విడిచిపెట్టేస్తారు ప్రతి దేవతలు దేవతలుంటారు ఆ దేవతలందరూ విడిచిపెట్టి శపిస్తారు నువ్వు ఇన్ని ముక్కలు చేసావు బట్టని కాబట్టి ఇది కట్టుకుని నువ్వు అఘోరిస్తూ ఉంటారు ఇప్పుడు దాన్ని మళ్ళీ తిరిగి ముక్కల్ని కుట్టారనుకోండి కుట్టి దాన్ని తొడుక్కున్నారనుకోండి అప్పుడు ఇక వైదిక కర్మకి పనికిరాడు అందుకే వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ అంటుంది వేదం బట్ట ఐదు చోట్ల మాత్రమే నలిగితే పంచకట్టు అంటారు ఐదు చోట్లే నలగాలి పంచ విప్పక పెట్టేసి మళ్ళీ కట్టుకుంటే తెలియాలి స్పష్టంగా ఐదు చోట్లే మళ్ళీ నలగాలంతే గోచి పోసి వెనక కుర్చీళ్లు పెట్టి దోపాలి అనుత్తరీయశ్చ పైన ఉత్తరీయం లేకపోతే నగ్నశ్చ బట్టలే కట్టుకోని వాడితో అవస్త్రయే వచ అసలు ఏ బట్టలు లేని వాడితో ఒకవేళ నూలుపో ఒంటి మీద ఏదైనా ఉన్నా యజ్ఞోపవీచం లాంటిది అవస్త్రయే వచ అందుకని శాపానికి గురైపోతాడు అలా పూజ చేశాడు కాబట్టి వ్యతిరేక ఫలితం వస్తుంది అందుకు పెద్ద పెద్ద దేవాలయాల్లో అయ్యో పాపం వీళ్ళు ఇంత దూరం నుంచి కష్టపడి వచ్చారు పాపం ఏదో సేవ చేసుకోవాలని వచ్చారు అమాయకులు తెలియక ఏవేవో భర్తలు కట్టుకుని వచ్చేస్తే ఇంత కష్టపడింది వాళ్ళకి ఫలితం రాదు ఏమో వాళ్ళ అమాయకత్వం చూసి పరమేశ్వరుడు ఇస్తాడేమో తెలియదు కానీ ఒక దేవాలయాన్ని నిర్వహిస్తున్నటువంటి అధికారులుగా మనకు ఒక కర్తవ్యం ఉంది కదా మనం చెప్పాలి కదా వాళ్ళకి చెప్పకపోతే మనం దోషం చేసినట్టు అవుతుందని అయా సంప్రదాయ వస్త్రాలు కట్టుకోండి సంప్రదాయ వస్త్రాలు కట్టుకోండి అని పోరు పెడతారు అది బాధ పెట్టడానికో ఎవరినో హింస పెట్టడానికో అనుకోకూడదు దాని వెనక ఉన్నటువంటి తాత్పర్యాన్ని సహృదయంతో గమనించాలి ఇప్పుడు సీతమ్మ ఆ బట్ట తడపలేదు ఆరైలేదు ఉత్తరీయం లేదు వస్త్రఖండాన్ని కట్టుకుంది ఇప్పుడు మట్టి బట్ట కట్టుకుంది ఎవరావిడ అయో నిజ రామచంద్రమూర్తి ఇల్లాలు మహాపతివ్రత జనక మహారాజు గారి కూతురు దశరథుడి పెద్ద కోడలు ఏమామె కర్మ అంటే లంకలో లేవా బట్టలు ఇవ్వడా రావణాసురుడు ఆయన రోజు చెప్పేది నీకు చీనీ చీనాంబరి చీనాంబరాలు ఇస్తాను కట్టుకోమంటాడు ఆవిడ కట్టుకోదు ఎందుకని అంటే తనను కామించిన పురుషుడి యొక్క సంస్థానంలో బట్ట ఆవిడ కట్టదు ఇప్పుడు పది నెలల నుంచి ఒక కులక అంత ఒక మహాపతివ్రత వస్త్రఖండాన్ని ఒక్కదాన్నే కట్టుకుని ఉండిపోయింది అతను చేసినటువంటి దురాగతానికి ఎంత తపస్సు చేసినవాడు కానివ్వండి రోమకూపాల్లోంచి ఎంత తేజస్సు వస్తుండనివ్వండి ఈ చేసినటువంటి పాపం రోజు రోజుకి రోజు రోజుకి ఆవిడ బట్ట మార్చకుండా ఏడుస్తుంటే ఆవిడ కన్నుల వెంట పడుతున్నటువంటి బాష్పధార ఆవిడ బట్ట మీద పడి తడిసిపోతుంటే లోపల ఉన్నటువంటి యజమాని ఇక బ్రతుకుతాడా తన మృత్యువుని తాను వండేసుకుంటున్నాడు ఆవిడ బట్ట మార్చలేదు మళ్ళీ విషం తిన్నాడు మళ్ళీ బట్ట మార్చలేదు మళ్ళీ విషం తిన్నాడు అంటే తను చనిపోవడానికి కావలసినటువంటి విషాన్ని తాను వండుకోవడం మొదలుపెట్టాడు అందుకే మీరు రామాయణం చదివితే మీకు ఒక విషయం అర్థమవుతుంది నేను మొదటి రోజు మనవి చేశాను వాల్మీకి రామాయణం ఒక్కటే పరమసత్యము అంటే యథార్థమైన గాథ సీతాపహరణం చేసినప్పుడు ఏదో భూమిని పైకెత్తి తెచ్చాడని లేదు రామాయణంలో ఆవిడ జుత్తు పట్టుకుని ఆమె తొడల కింద చెయ్యి పెట్టి ఎత్తి పట్టుకెళ్ళాడు రావణాసుడు ఆవిడికి స్పృహ లేదా సమయంలో హారామ హాలక్ష్మణ అని విలపిస్తూ ఉండగా తీసుకెళ్ళాడు ఒళ్ళో కూర్చో పెట్టుకుని తీసుకెళ్ళాడు నొక్కి పట్టి అలా తీసుకెళ్తున్నప్పుడు బ్రహ్మగారు సమాధిలో ఉన్నాడు ఉలిక్కి పడ్డాడు ఆవిడ అరుపుకి ఉలిక్కి పడి ఆయన చూసి అన్నాడు చాలా సంతోషంగా ముఖం పెట్టి అబ్బా నీ తపస్సు నిన్ను కాపాడింది రాయినాళ్ళు నువ్వు చచ్చిపోవడానికి కావలసిన అన్నం వండుకుంటున్నావు రా అన్నాడు అంటే మీరు ఒకటి గమనించండి ఈ దేశంలో గొప్ప తపస్సు చేసినటువంటి వ్యక్తి యొక్క శక్తి ఎటువంటిదో ఏ తపస్సు చెయ్యవలసిన అవసరం లేకపోయినా ఒక స్త్రీ గౌరవం అటువంటిది ఒక స్త్రీ జోలికి వెళ్ళడం ఒక స్త్రీని నిష్కారణంగా అనరాని మాటలు అని బాధ పెట్టడం ఆమె కళాశాలకి వెళ్ళి చదువుకునేది కానివ్వండి ఉద్యోగానికి వెడుతున్నది కానివ్వండి ఒక్క పెళ్ళే కనపడింది కదా అని చెప్పి మన నోటికొచ్చినట్టు వదరితే అది మనం విషాన్ని వండుకుంటున్నట్టు దాని ఫలితాన్ని చిట్ట చివర అనుభవించవలసి వస్తే పది తలకాయలుంటే ఆగలేదు తెగిపోయాయి అందుకే రామాయణం సుందరకాండ ఎంతకాలం ప్రచారంలో ఉంటుందో అంతకాలం పిల్లల్లో కుభావములు పుట్టవు వాళ్ళకి అందించేవన్నీ విషంతో కూడుకున్న అందించి అందించవలసిన అమృతాన్ని అందించకుండా వాళ్ళు చెడిపోతున్నారని గుండెలు బాదుకుంటే ఎవరిది దోషం అంతకన్నా ఒక్క మాట నేను మాట్లాడక్కర్లేదు కాబట్టి తతో మలిన సంవీతాం ఆమె మట్టి పట్టిన బట్ట కట్టుకుని ఉంది బాహ్యంలో వర్ణన మట్టి పట్టిన బట్ట కట్టుకుంది ఆవిడ సౌందర్యం అది సౌందర్యం ఆ సౌందర్యం తనని కామించినటువంటి దౌర్భాగ్యుడి ఇంట్లో ఉన్న బట్ట తాను కట్టదు అది ఏమైనా కానీ ఆ బట్టతోనే ఉంటుంది పది నెలలు అయింది అలాగే ఉంటుంది ఐశ్వర్యం ఉండి కాల్చనా తాను ఇత్తుకొచ్చిన కులక అంతా బట్ట మార్చుకోలేదు తాను ఇన్ని చీని చీనాంబరాలు కట్టుకు పడుకుంటే ఎవడికి కావాలి అంటే తాను వెళ్ళిపోయే రోజులు దగ్గరికి వస్తున్నాయి అది ఆమె సౌందర్యం అది ఆయన దుశ్శీలత ఇది గమనించి అలాగే అమ్మవారు ఉంటుంది తప్ప ఇంకొకలా ఉండదు సంతోషంగా నవ్వుతూ ఉండదు ఆమె ఎంతో ఆనందంగా ఏదో బట్టలు కట్టుకుని ఉండదు అని మనసులో ధ్యానం చేయడం హనుమ యొక్క సౌందర్యం అలా ఉన్నటువంటి స్త్రీ దగ్గరికి వచ్చి ఆమె మనసు ఇంకా బాధపడేటట్టు మాట్లాడితే అంతకన్నా దారుణమైనటువంటిది ఇంకొకటి ఉండదు వాడు వేదం చదువుకున్న వాడైతే కావాలి వాడు పూజలు చేసిన వాడైతే ఎవడకు కావాలి పుష్పక విమానం ఉన్నవాడైతే ఎవడకు కావాలి విశ్వవసు బ్రహ్మ కొడుకు అయితే ఎవడకు కావాలి ఆచరణ లేని నాడు వాడు ఎంత చదువుకున్నవాడైనా దాని వలన ఉపయోగము లేదు అందుకే రామాయణానికి తీర్పు రాముడు అయోధ్యకాండలో చెప్పాడు చారిత్రమేవ వ్యాఖ్యాతి వీరం పురుషమానినం నువ్వు ఎంత గొప్పవాడివో నీ పక్కన ఉన్నటువంటి విషయాల గురించి మేము ఆలోచించాం నీ నడవడి చెప్పు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉంటావా సమయాన్ని బట్టి కాల బట్టి దేశాన్ని బట్టి వర్ణాన్ని బట్టి ఆశ్రమాన్ని బట్టి ఆచరించవలసిన ధర్మాన్ని ఆచరిస్తావా పెద్దలు చూపించిన సంప్రదాయంలో నడవగలవా అలా నడవగలిగితే చెప్పు నెత్తి మీద పెట్టుకుంటాం చారిత్రమే వ్యాఖ్యాతి నీకు తెలుసు కానీ ఆచరించవు అక్కర్లేదు పక్కన పెట్టేస్తారు అందుకే నేను ఆచరిస్తాను తెలుసుకుని ఉండడం ఒక్కటి కాదు ఆచరించడం నా ధర్మం అంటాడు రామచంద్రమూర్తి అన్నీ తెలుసు ఆచరణ అక్కర్లేదు రావణాసురుడికి ఎవరు ఎవరి ముందు నిలబడలేకపోయారు తెలియడం గొప్ప కాదు ఆచరించడం గొప్ప ఆచరణ ఉన్నవాడి ముందు కేవలం తెలుసున్నవాడు నిలబడలేడు రామాయణం యొక్క తీర్పు వాడు తలలు ఉన్నవాడైనా సరే ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క మాటని ఇలా అన్వయం చేశారనుకోండి ఎన్ని విధాల సౌందర్యం అది అప్పుడు నేను ఒక్క శ్లోకం ఎన్నాళ్ళు చెప్పవలసి ఉంటుంది కాబట్టి నేను అందించాను కాబట్టి మీరు అలా అన్వయం చేసేసుకోగలిగిన సమర్థులు అన్వయం చేసుకోగలిగిన సమర్థులు నీ చెప్తే కాదు నాకు చెప్పగలిగినంత సమర్థులు కానీ వినయంగా వినడం మీ యొక్క గొప్పతనం కాబట్టి వింటున్నారు అంతే కాబట్టి తతో మలిన సంవీతాం రాక్షసీభిస్సమావృతాం చుట్టూ రాక్షస స్త్రీలను ఉంచాడు ఏమి రాక్షసులను ఎందుకు పెట్టడు అంటే అది ఆయన యొక్క కామానికి పరాకాష్ఠ తాను కామించిన స్త్రీని వేరొక పురుషుడైన రాక్షసుడు కూడా చూడకూడదు రాక్షసి స్త్రీలే చూడాలి అక్కడ తప్ప మగవాళ్ళు కూడా చూడడానికి వీళ్ళే రెండు ఇప్పుడు ఆమె కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలి ఆమె మనుష్య కాంతగా నటిస్తోంది అయినా కూడా మనిషికి కష్టం వచ్చినప్పుడు ఓదార్పు ఏమిటంటే ఎవరికైనా చెప్పుకోవడం ఎవరికైనా చెప్పుకుంటే ఎంత కష్టమూ కొంత తీరిపోతుంది ఇప్పుడు ఆవిడికి చెప్పుకోవడానికి ఎవరున్నారు రాముడికి హనుమ ఉన్నారు లక్ష్మణస్వామి ఉన్నాడు సుగ్రీవుడు ఉన్నాడు వానరులు ఉన్నారు సీతమ్మ ఎండకన్నెరుగని తల్లి అకస్మాత్తుగా అపహరింపబడింది కనీసం తన కష్టం చెప్పుకోవడానికి ఒక మనిషి లేడు సరికదా ఒక రాక్షసుడిని ఎవరినైనా అక్కడ పెడితే ఆ రాక్షసుడు ఆమె వంక చూసేస్తాడేమో చూడ్డానికి కూడా వీల్లేదు ఆయన సొత్త ఆమె రామచంద్రమూర్తి సొత్తు ఇలా నిర్ణయించడానికి ఆయన ఎవరు రావణుడు ఇప్పుడు రాక్షసీభిస్సమావృతం మనస్సు ఎంత క్రౌర్యంతో ఉన్నదో ఎంత రాక్షస బుద్ధున్నవాడో రావణుడు శ్లోకం చెప్తోందా చెప్పట్లేదా ఇంతమంది మధ్యలో ఉంటూ కూడా తన కష్టం చెప్పుకోవడానికి మనిషి లేడు అసలు బ్రతకడం సాధ్యమా పిచ్చెక్కిపోతుంది ఇంకోళ్ళకైతే ఆవిడ తపస్సు చేస్తోంది రాముడి కోసం ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ప్రతికూల పరిస్థితులలో మనసు విచలం కాకుండా కదిలిపోకుండా నిలబెట్టి రామ పాదములను లోపల ఆశ్రయించింది పైకి అరే రే రే ఇలా ప్రవర్తిస్తున్నాడే అని ఆయన యొక్క దౌష్ట్యానికి ఏడుస్తోంది ఎవరు కాలిపోతారు ఈ దుష్ప్రవర్తనకి రాక్షసీభిస్సమావృతాం అంటే అందుకే మహానుభావుడు స్వామి వివేకానందుడు ఒక మాట అన్నాడు అసలు ఎక్కడా ప్రపంచ వాంగ్మయంలో ఇక సీతమ్మ తల్లి లాంటి వ్యక్తి ఇక పుట్టదు ఆ తల్లికి ఆ తల్లియే సాటి మహాపతివ్రత అద్భుతమైన నడవడి ఆ తల్లిది అన్నాడు కాబట్టి రాక్షసీభిస్ సమావృతం ఉపవాస కృషాం ఆమె ఉపవాసాలు చేస్తోంది ఉపవాసాలు అంటే అశనం అంటే అన్నం తినకుండా ఉండడం ఉపవా ఉపవాసం అంటే మనసుని నిగ్రహించడానికి సాత్విక పదార్థాన్ని పరమ పరిమితంగా అందించి దాని చేత మనసుని పరిపుష్టం చేసుకుని ఎప్పుడు ఏ దేన్ని పట్టుకోవాలో దాన్ని పట్టుకుని ఉండడం ఎందుకంటే కడుపుకి కంటికి దగ్గర సంబంధం కడుపు నిండిపోయింది అనుకోండి కనురెప్ప పడిపోతుంది కడుపులోకి రజోగుణతమో గుణభూయిష్టమైన పదార్థం వెళ్ళింది అనుకోండి ఆలోచన కూడా అలాగే ఉంటుంది అందుకే సాత్వికమైన పదార్థం అందిస్తారు అయినప్పుడు ఆ తల్లి ఉపవాస కృషాం ఆమె శరీరం కృషించిపోయింది దేని చేత ఉపవాసముల చేత మరి లంకలో బట్టే కట్టుకోదే ఎలా బ్రతికింది మరి మనుష్యకాంతగా బ్రతుకుతోంది పది నెలలైందిగా ఓ పండు తిన్నా దోషమేగా మరి అలాంటప్పుడు ఓ పండు తిన్నా అది లంక పట్టణంలో పండేగా మరి ఎక్కడ దావిడికి అంటే ఆవిడ పాతివ్రత్య శక్తి అటువంటిది ఆవిడ శరీరము నిధనం కాకూడదని దేవేంద్రుడు ప్రతిరోజు పాయసాన్నం పంపేవాడు ఆవిడికి ఆమె ఆ పాయసాన్ని దేవతలు తీసుకొస్తే స్వీకరించేది దేవతలు అందరికంటికి కనపడరు అది ఆ తేజస్సు ఉన్న వాళ్ళకే కనపడతారు ఆమె పాయసాన్ని పుచ్చుకొని భర్తృశేషం భర్తకి పెట్టకుండా తినకూడదు అందుకని ఆమె ఏం చేసేది అంటే ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఇది రాముడికి రాముడు లక్ష్మణుడు తినకుండా తినడు అది ఆయన నియమం త్యాగరాజస్వామి కీర్తన కీర్తనవుతుంది బహ్ ఎంత అద్భుతంగా చేశారు అసలు ఆ కీర్తన నేను వడ్డిస్తానంటూ చేస్తారు త్యాగరాజస్వామి రామ రామాయణ హృదయాన్ని పట్టుకుని చేశారు మహానుభావుడు అందుకని ఈ భూమి మీద ఎక్కడ ఉన్నా రామలక్ష్మణుల యొక్క కడుపు నిండుగాక అని వాళ్ళ ప్రీత్యర్థం ముందు భూమి మీద వదిలిపెట్టేది కొంత పాయసం బహుపరిమితంగా శరీరాన్ని నిలబెట్టుకోవడానికి కొంత పాయసాన్ని విడపుచ్చుకునేది ఇప్పుడు ఆవిడ లంకలో అన్నపు మెతుకు కూడా తినలేదు ఉపవాస కృషాం తన ఇంట పది నెలల నుంచి ఉన్నటువంటి ఒక మహాపతివ్రత పిడికెడు మెతుకులు తన ఇంట్లో తినలా ఒక కాయ కానీ ఒక పండు కానీ ముట్టుకోలా ఎవరికి ప్రమాదం ఇది ఎవడు ఈ పాపానికి బాధ్యత ఎవడి ఖాతాలో కెడుతుంది ఈ పాపం ఇవన్నీ మహర్షి చెప్తున్నారా చెప్పకుండా చెప్పడం మహర్షి కావ్యరచనలో సౌందర్యం అందుకు సుందరకా ఉపవాస కృషాం దీనాం ఆమె మహాదీనంగా ఉంది సాధారణంగా లోకంలో దీనుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే తనకి తాను సహాయం చేసుకోలేనివాడు ఏ సహాయం అందక ఎవరో వచ్చి ఆదుకుంటే బాగుండునని చెప్పి దైన్యంతో ఉన్నటువంటి వాడెవరో వాళ్ళని దీనుడు అంటారు ఆమె లోకమాత జగజ్జనని అపారమైనటువంటి తపశ్శక్తి సంపన్నురాలు మరి ఆవిడి ఏమిటి ఆవిడ ఎందుకు తనని తాను రక్షించుకోదు ఆవిడ తలుచుకుంటే ఆవిడ అగ్నిహోత్రుణ్ణొక్క ప్రార్థన చేసిందనుకోండి దేవతలను ఒక్క ప్రార్థన చేసిందనుకోండి ఆవిడ ఉత్తర క్షణంలో మళ్ళీ కళ్ళు తెరిచేటప్పటికి ప్రసరవణ పర్వతం మీద ఉంటుంది రామపాదారవిందముల ఎందు మరి ఎందుకు చేయదు ఎందుకు దీనంగా అక్కడే ఉంది అంటే మానవకాంతగా ప్రవర్తిస్తోంది కదూ పతివ్రతగా నిలబడింది కదూ పతియాజ్ఞ లేకుండా తన తపస్సుని తన రక్షణ కొరకు ఉపయోగించకూడదు అది ఆవిడ దైన్యం ఒక మనుష్యకాంతగా పతి పాతివ్రత్యాన్ని పాటించేటప్పుడు నియమాన్ని దాటకుండా ఉండి శక్తి ఉండి రావణుడిని నిగ్రహించకుండా తన గౌరవాన్ని నిలబెట్టుకుని అలాగే నిలబడిపోవడంలో దైన్యం కనబడుతోంది తప్ప ఆమె శక్తి లేనిది కాదు ఇప్పుడు అంత శక్తివంతురాలు శక్తి ఉండి వెళ్లకుండా అలాగే ఉంటే ఆవిడ్ని బాధ పెడుతుంటే ఏమైపోతాడు రావణుడు ఇది సౌందర్యం శ్లోకంలో ఉపవాస ఉపవాసకృషాం దీనాం నిశ్వసంతీం పునఃపున ఆమె మళ్ళీ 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 నిట్టూర్పులు విడుస్తోంది నిట్టూర్పు అంటే అన్నారు అనుకోండి నిట్టూర్పు అంటారు పెద్ద ఊపిరి ఉండడం ఎందుకు అంటే ఆమె లోపల రాముడితో కలిసి ఉంది ధ్యానమనందు ఆమె రాముడికన్నా భిన్నంగా లేదు ఆమె రామపాదార విందములను సేవిస్తోంది లోపల కానీ ఆమెకి బాహ్యంలో రామ స్పర్శ కావాలి రాముడితో కలిసి ఉండాలి ఇంత ధ్యానం చేస్తున్నాను ఇంకా రాముడు రాలేదు ఏ దోషం జరిగింది ఎందుకు రాలేదు ఇది అందుకు ఆవిడని నిట్టూరుస్తోంది అంటే ఆవిడ ఎంత ధ్యాన స్థితిలో ఉంది అటువంటి ఆవిడ దగ్గరికి వెళ్ళి అనరాని మాట ఏదైనా అంటే కట్టి కుడిపేది ఎంత తపస్సు అయినా కాపాడుతుందా ఇంకా ఇది ఆమె ఆంతరస్థితి బాహ్యమునందు హనుమ ఎలా కోరుకున్నారో అలా కనపడుతోంది కాబట్టి తతో మలిన సంవీతాం సంవీతం సమావృతాం ఉపవాస ఉపవాసకృశాం దీనాం నిశ్వసంతీం దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామివామలాం మంద ప్రఖ్యాయమాన రూపేణ రుచి ప్రభా ఆమె శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖ బయటికి వస్తున్నప్పుడు ప్రయత్నపూర్వకంగా మనసు పెట్టి దృష్టి పెట్టి చూస్తే తప్ప మాంసనేత్రములకు ఆకాశమునందు మేఘమండలంలో ఎలా ద్యోతకం కాదో అలా బాగా పట్టి పట్టి చూస్తే తప్ప ఈమె సీతమ్మ అని గుర్తుపట్టడం కుదరదు అలా శోకమూర్తి అయి బాగా కృషించిపోయి ఏడుస్తూ ఆ తల్లి అలా ఉంది మరి అలా కనపడాలనేగా అడిగారు నిన్న అవ్యక్త రేఖామివ చంద్ర రేఖా పాంశు ప్రసిద్ధా ఇవ హేమ రేఖాం క్షత ప్రూఢాణ రేఖాం వాయు ప్రభిన్నా రేఖా ఉష్ణార్థితాం సానుసృత్ర కంఠీం పురావరాహోత్తమనిష్కంఠీం సుజాత వనీ ప్రవృత్తమివ నీల కంఠీం అని అడిగారు కదా అలాగే కనపడుతోంది ఆవిడ ఆ తల్లి ఇక్కడే ఉంటుంది అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంత తేలిగ్గా ఆవిడేం కనపడదు పాలలోనే ఉన్న నెయ్యి ఎంతో సాధన చేస్తే తప్ప పైకి రానట్టు ఆ పాలు తేవాలి కాచాలి పొంగిపోకుండా చూసుకోవాలి పొయ్యి మించి దింపాలి నీళ్లు చల్లాలి పెరుగు తేవాలి తోడు పెట్టాలి పెరుగు అవ్వాలి కవ్వం దింపాలి నీళ్లు పొయ్యాలి చల్ల చెయ్యాలి వెన్న తేలాలి చేత్తో తీయాలి గిన్నెలో వెయ్యాలి పొయ్యి మీద పెట్టాలి సన్నని సెగ మీద కాల్చాలి అప్పుడు నెయ్యి వస్తుంది కానీ నెయ్యి ఎక్కడది పాలలోదే అలా అంతటా ప్రకృతి స్వరూపిణి అయ్యున్నటువంటి జగన్మాత ఎలా కనపడుతుంది ప్రయత్నపూర్వకంగా ధ్యానం చేస్తేనే కనపడుతుంది అందుకే దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామి వామలాం మంద ప్రఖ్యాయమాన రూపేణ రుచి ప్రభా పినద్ధాం ధూమజాలేన శిఖామవి విభావసోహో పీతేనైకేన సంవీతాం క్లిష్టోత్తమ వాసస ఏమి శ్లోకాలు వేసేశారో నిజ నిజంగా పినద్ధాం ధూమజాలీన శిఖామవి విభావసోహో మీకు అసలు ఏ కావ్యంలో ఇటువంటి ఉపమానాలు ఆ తల్లి ఎలా ఉందంటేట పొగ పట్టినటువంటి అగ్ని కీలలా ఉందిట చుట్టూ పొగ ఆవరించింది అగ్ని కీల ఆ పొగలోంచి ప్రకాశించాలని ప్రయత్నం చేస్తోంది ఇప్పుడు అది ఎలా ఉంటుందో అమ్మవారు అలా ఉంది సీతమ్మ అలా ఉంది అగ్ని కీల సీతమ్మ చుట్టూ ఉన్న పొగ రావణుడు రాక్షసులు అగ్ని పైకి లేస్తుంది పొగ ఏదో ఒకనాడు పోతుంది జ్వాల నిలబడుతుంది పొగ పోతుంది ప్రయత్నించిన పొగ ఎప్పటికీ అగ్ని నిర్ధనం చేయలేదు పొగ ఉండదు అగ్ని నిలబడుతుంది అమ్మవారు శాశ్వతమైన కీర్తి గణిస్తుంది ఆవరిద్దామని ప్రయత్నించినటువంటి ధూమం లాంటి రాక్షసులు నశించిపోతారు చెప్పకుండా చెప్పడం కావ్యంలో అందుకని పినద్ధాం ధూమజాలీన శిఖామ విభావసోహో పీతే నైకేన సంవీతాం క్లిష్టేనోత్తమ వాసస ఒకే ఒక్క పట్టు చీర అది పచ్చటి పట్టుబట్ట ఎప్పుడు కట్టుకుందో సీతాపహరణం జరిగేటటువంటి రోజున కట్టుకున్నటువంటి పట్టుబట్ట ఆ పట్టుబట్టతోటే ఉన్నదు సుమా మళ్ళీ చెప్తున్నారు మహర్షి ఎవరిని కట్టి కుడిపేస్తుంది ఇదంతా కాబట్టి క్లిష్టోత్తమ వాసస వ్రీళితాం దుఃఖసంతప్తాం పరిమ్లానాం తపస్వినీం గ్రహాణంగారకేణేవ పీడితా వివరోహిణీం ఇన్ని అసలు అద్భుతాలు ప్రయోగించేశారంతే వ్రీడితాం ఆమె సిగ్గుపడుతోంది ఏమిటి సిగ్గుపడ్డం ఎందుకు అంటే కొడుకు కొడుకులా ప్రవర్తించాలి కొడుకు పురుషుల్లా పురుషుళ్లా అనుకోండి ఆ తల్లి సిగ్గుపడుతుంది ఇటువంటి దౌర్భాగ్యుడికి జన్మనిచ్చాడు లోకంలో ఒక విషయం పెద్దలు అంగీకరి